ఇదిగో చూస్తున్నారు కదా, హైందవ శంఖారావం విజయవాడకు వచ్చాము. ట్రైన్ దిగాము, నడుచుకొని వెళ్తున్నాము మీటింగ్ స్పాట్ దగ్గరికి. రాండి రాండి, లైవ్ లేక రాండి అందరూ.
లైవ్లో
ఇంకా ఎవరు రాలే.
లైవ్ నుంచి 1 రూపాయి రాదు తెలుసా? చేసిన లైవ్ పెట్టిన వాచింగ్ అవర్స్ అంటావు.
వాచింగ్ అవర్ వస్తుందంట.
రాదు ఆడ.
దీన్ని మళ్ళీ చూస్తే ఇప్పుడు వాచింగ్ అవర్ పెట్టిన తర్వాత మళ్ళీ అప్లోడ్ అవుతుంది.
లేదు లేదు ఆడ లేదు లేదు, నేను చూసినా కదా, నాకు ఉంది ఆల్రెడీ ఛానల్, తీసేసాను.
ఫ్రీనా?
మాకు 5 రూపాయలు ప్యాకెట్లు ఇస్తున్నారు ఫ్రీగా.
హాయ్ హాయ్, ఇక్కడ ఇక్కడ ఇదిగోండి విజయవాడ హైందవ శంఖారావంలోకి వచ్చాను.
దొంగనా అనుకో.
ఇక్కడ ఇప్పుడు ట్రైన్ దిగాము, నడుచుకొని వెళ్తున్నాం మీటింగ్ దగ్గరికి. ఇదండి వీళ్ళంతా జనాలు అందరూ చాలా మంది వెళ్తున్నారు. ఇదిగోండి ఇంకా కనిపిస్తున్నారు అక్కడ జనాలు అందరూ. హైందవ శంఖారావం, మన హిందూ దేవాలయాలు మనమే రక్షించుకోవాలి అని ప్రోగ్రామ్. ఇదిగోండి కొత్త చూడండి జనాలు ఎలా వెళ్తున్నారు. నా బ్లర్ వస్తుందా ఇప్పుడు? ఇక్కడ నెట్ సరిగ్గా లేదు. ఇక్కడ విజయవాడ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉందా, అందుకు క్లారిటీ వస్తున్నట్లు లేదు. డైలీ హాయ్ హాయ్ అన్న, హాయ్ డైలీ అంటారన్నా. విజయవాడ శంఖారావంకి వచ్చాము. వీడియో క్లారిటీ రావట్లేదు అంటున్నారే. హైందవ మన దేవాలయాలు మనమే రక్షించుకోవాలి ఇక్కడ ప్రోగ్రాం పెట్టినారు విజయవాడలో, దానికి వెళ్తున్నాము. అక్కడ మీటింగ్ స్టేజ్ ఏర్పాటు చేశారంటే ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి 3 కిలోమీటర్లు అంట నడుచుకొని వెళ్ళాలి. 3 కిలోమీటర్లు నడుచుకొని వెళ్తూ ఉన్నాం. హర్గా ఉంది, బ్లర్గానే ఉంది. అదే అండి, ఇక్కడ నెట్ సరిగ్గా వస్తానట్లేదు. అట్లయితే ఊరికి చాలా దూరమా, అందుకు సరిగ్గా వస్తానట్లేదు. లైవ్ చూసిన వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వెళ్తుంది. ఇప్పుడు క్లారిటీ వస్తుందా ఇప్పుడన్నా? హాయ్ గాయస్, అందరికీ welcome DSS Dharmavaram channel live. ఈరోజు మనము హైందవ శంఖారావం, మన దేవాలయం మనమే రక్షించుకోవాలి అన్న నినాదం మీద ఇక్కడ మన విజయవాడలో మీటింగ్ పెట్టారు.
మీ సబ్స్క్రైబ్ చేసినా అన్న, సబ్స్క్రైబ్ చేసినా మీది డైలీ మంత్రాది సబ్స్క్రైబ్ చేసినాను, లైక్ చేస్తున్నాను వీడియోస్కి, కానీ కామెంట్ చేయట్లేదు. కానీ లైక్ అయితే చేస్తాను కంపల్సరీగా. లైక్ చేస్తాను, నా కామెంట్ చేయట్లేదు కానీ మీ వీడియోస్కి లైక్ అయితే చేస్తాను మీరు పెట్టేటివి. ఇదిగోండి అందరూ నడుచుకొని వస్తున్నారు వెనకల, చాలామంది ముసలి వాళ్ళందరూ మొత్తం టోటల్ మన రాష్ట్రం అంతా కలిసి ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేశారనమాట. టోటల్ మన రాష్ట్రం అంతా, మన ఆంధ్రప్రదేశ్ అంతా రాష్ట్రం అంతా కలిపి విజయవాడలో మీటింగ్. చుట్టూ పొలాలు చాలా బాగున్నది, చుట్టూ పొలాలు అయితే చాలా బాగున్నాయి. Hi hi Nani Dharmavaram, hi Nani Dharmavaram, hi. వీడియోనే క్లారిటీ రావట్లేదు, ఏం చేయాలి మరి? నాకు అవునా కాదు, సోషల్ మీడియాలో ఫేస్బుక్, యూట్యూబ్ ప్రతి దాంట్లోనూ చాలా పెడతానే ఉన్నారు సోషల్ మీడియాలో. నేను కూడా చాలా వీడియోస్ పెట్టాను, మీరు చూడలేదేమట్లయితే చూడండి. చాలామంది అసలు దాదాపు 12 లక్షల మంది వచ్చారంట అక్కడ హాజరైన వాళ్ళు 12 లక్షల మంది. ఇంకా వెళ్ళే వాళ్ళు కూడా ఇంకా చాలా మంది ఉన్నారంట, వస్తున్నారంట. అక్కడ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఆ పక్క టిఫిన్ ఏర్పాటు వెళ్ళాలి, వెళ్తా ఉన్నాం నడుచు. నెట్ స్లో ఉంది బ్రో. ఊను బ్రో, నాది బిఎస్ఎన్ఎల్ సిమ్, వాటికి బాగానే వస్తుంది నెట్, బిఎస్ఎన్ఎల్ నా సిమ్. నాని ధర్మవరం లైక్ చేయి, వీడియోని లైక్ చేయకపోతే. వస్తూ ఉన్నారు, ఫుల్ హీట్. 12 గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు క్లారిటీ వస్తుందా? ఎవరు? ఎస్ నెట్ స్లోగా వస్తుంది. ఇదిగోండి ఇట్లా రోడ్డుకు ఇరువైపులా కూడా మొత్తం చూస్తున్నారు జెండా తోరణాలు కట్టారండి. 4 కిలోమీటర్లు ఒకటి 4. కామెంట్ చేయండి లైవ్లో మాట్లాడుకుందాం. ఇదిగోండి ఇదిగోండి వస్తున్నారు జనాలు అయితే.
12 లక్షల మంది వచ్చారంట. ఇట్లా బస్సులు తోలుకొని బయట వస్తున్నాయి ముసలోళ్ళని, వికలాంగుల్ని, వీళ్ళందరినీ. అవన్నిటికీ వాళ్ళు మామూలు నడిచే వాళ్ళు నడుచుకొని వెళ్ళొచ్చు అని నడుచుకొని వెళ్తున్నారు అనమాట. నడిచే కాని వాళ్ళకి బస్సులు, వెహికల్స్ అన్నీ ఏర్పాటు చేశారు. హైందవ శంఖారావం. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. హైందవ శంఖారావం. హాయ్ హాయ్ గాయస్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎవరో ముగ్గురు చూస్తున్నారు, కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు కదా, బ్లాక్ సైడ్ షేక్ వస్తుంది, ఫోటో షేక్ వస్తుందా? ఇప్పుడు అలాగే వస్తుంది. నో క్లారిటీ, క్లారిటీ రావట్లేదా? నెట్ సరిగ్గా లేక క్లారిటీ లేనట్టుంది. ఇలా షేక్ అవ్వకుండా ఉండాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, దాదాపు ఇలాగా 3 కిలోమీటర్లు ఉందంటండి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి. అందరూ నడుచుకొని వెళ్తూ ఉన్నారు ప్రోగ్రామ్ దగ్గరికి. లైవ్ ఎవరు 6 మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూస్తుంటే. విజయవాడలో మన హైందవ శంఖారావం గురించి, మన దేవాలయాల మన రక్షణ ఈ ప్రోగ్రాంకి జై శ్రీరామ్. అదే ఎందుకంటే వీళ్ళు మన Dharmavaram వాళ్ళే.
ప్రోగ్రామ్ అదేనండి, అక్కడికి వెళ్ళాక ప్రోగ్రామ్ లైవ్ పెడతాను. ఇప్పుడు నడుస్తున్నా కదా, అందుకు షేక్ అవుతుంటే సరిగ్గా వస్తూ ఉండదు. అక్కడికి వెళ్ళాక ప్రోగ్రామ్ అయితే లైవ్ పెడతాను, చూడండి వీలైనంత వరకు. దాదాపు 3 కిలోమీటర్ల పాటు ఎక్కడా కానీ గ్యాప్ లేకుండా ఇప్పుడు చూస్తా. వస్తారా? వస్తారా?
దానికి.
సరే తిన్నాను. జై శ్రీరామ్.
సీఎంఆర్ఎల్ కుట్టించిన అవి కూడా సీఎంఆర్ఎల్ ఉంది వెనక.